హుజురాబాద్ సివిల్ హాస్పిటల్లోని పరిస్థితి ఇది. ఇక్కడ డస్ట్బిన్ మొత్తం, ఇక్కడ మొత్తం డస్ట్బిన్ చేసేసారు దీన్ని. అంటే రోగులకు ఎంత ఇబ్బందికరంగా ఉంది అంటే ఇక్కడ నుంచి మొత్తం దోమలు, ఒక రకమైన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
చూడండి.
ఎంత నిర్లక్ష్యము.
నాకు ఇదే బెడ్ అయ్యా, మాది ఇదే బెడ్.
క్లీన్ చేస్తున్నారు కదా రోజు కదా, ఫ్లోర్ క్లీన్ చేసే వాళ్ళైనా క్లీన్ చేయాలి కదా. ఎట్లా చేస్తారు కదా? ఎంతసేపు వచ్చి ఇంతమంది ముక్కులు మూసుకొని అన్నాలు తినుకుంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. బెడ్ల దగ్గర టాయిలెట్స్, మరుగుదొడ్లు చాలా అసభ్యకరంగా ఉన్నాయి. వాసన వచ్చినా కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఫ్లోర్ క్లీనర్లు ఎవరైనా ఉంటే ఫ్లోర్ క్లీనర్లో సిబ్బంది అయినా పట్టించుకోవాలి కదా. చూడండి మీరు ఒకసారి ఎంతమంది ముక్కులు మూసుకుని ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారు
ఫ్యాన్స్ కరెక్ట్ తిరుగుతలేవయ్యా, ఏం
చూడండి ఒకసారి ఫ్లోర్.
వాళ్ళ కోసమే, మన కోసం కాదు ఇది మాట్లాడేది.
అక్కడ కూడా బయట కూడా మొత్తం ఏంటి మన ఫుడ్ తిని ఆ ఇస్తార్లు అవన్నీ తీసి మొత్తం దాంట్లో మొత్తం ముందర పడేశారు.
ఇక్కడ అక్కడ చూడుకోండి, మొత్తం ఇస్తార్లు ఉన్నాయి, అన్నం ఉన్నది, కూర ఉన్నది,
ఇంకొకటి మళ్ళీ అది ప్రభుత్వం చేంజ్ అయినా కూడా ఫొటోస్ కూడా అవే ఉంచారు కదా అక్కడ.
kcr ఫోటోలే ఉన్నాయి. ఇంకా మా భార్య వచ్చి 4 రోజులు అవుతుంది, వామిటింగ్ చేసుకుంటుంది, మీరు చేసుకుంటుంది, గవే గోళీలు ఇస్తారు, అదే గ్లూకోజ్ పెడతారు.
గదే గ్లూకోజ్ ఎవరు చూడతలేరు అసలు.
ఏంటిది తగ్గద్దా అది చెప్పు.
గదే చూస్తారు, గదే ఇంజక్షన్ ఇస్తారు, గదే చేస్తాను. లాస్ట్కి మేము కూడా వెళ్ళిపోదాం అనుకున్నాం.
ఎన్ని రోజులు అవుతుంది హాస్పిటల్కి వచ్చి? మరి ఏం తగ్గట్లే
జరుగుతుంది. మా ఏమన్నా మా బ్లడ్ వస్తుంది, మా బ్లడ్ నల్ల కర్రీగా ఎర్రగా వస్తుంది బ్లడ్. బ్లడ్ వస్తుంటే నేను చూసిన, ఏంది అంటే ఏ నేను కాదు నేను కాదు అంటాను. అయినా అంటాను నేను కాదు. ఏం చెప్తాను మాట్లాడతాను కదా అంటే కొడితే భయపడతాను. మళ్ళీ సొయ్యి చూస్తుండదు.
ప్రైవేట్
చెప్పేసి చెప్తా ఉన్నారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో. మరి ఎవరు పట్టించుకోవాలి?
ఇక పోతున్నాం సార్. మరి పొద్దున పట్టించుకొని పట్టించుకోవాలి ఆయన కడుపు నొప్పి లేస్తుంది, జ్వరం ఉందట.
అంతేనా? అమ్మకి ఏంటి ప్రాబ్లం? ఎప్పుడు వచ్చిర్రు మీరు?
మేము వచ్చి ఇప్పటికే 5 రోజులు అవుతుంది.
5 డేస్ నుంచి అట్లే ఉందా?
అదే జ్వరం ఉన్నది. గదే ఒక గ్లూకోజ్ పెడతాను, గదే ఒక టాబ్లెట్ ఇస్తారు. డాక్టర్లు వచ్చిన నాదుడే లేడు. గదే సిస్టర్లకు గదే ఫోన్లా గదే మాట ఇవి రాయి ఇవి.
మన అక్కడ రెండు అది చూడండి, అలా చూడండి, అలా మూడు ఉన్నాయి, అలా మూడు ఉన్నాయి.
కొత్త ఫ్యాన్ పనిచేస్తలేదా లేదా? ఫ్యాన్లు పనిచేస్తలేదు బాగా.
నేను ఏమంటున్నాను సార్, పడేస్తా ఉన్నారు వీళ్ళే, పేషెంట్లే పడేస్తారు.
మీరు అన్నది కరెక్టే, మేము తీసేస్తాను, శుభ్రం చేస్తాను, కానీ ఇక రెగ్యులర్గా పడుతుంటుంది కదా అన్న, రెగ్యులర్ పడుతుంది.
కానీ ఇక్కడ వాటర్ క్లీన్ చేసే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, పెట్రోల్ క్లోజ్ చేసి ఇక్కడ ఉండదమ్మా మీకే బాగుండదని వాళ్ళు చెప్పాలి, దాన్ని క్లీన్ చేయాలి.
సెక్యూరిటీ కూడా లేక మనకు ఇబ్బంది అవుతుంది. సెక్యూరిటీ కూడా మేడం ఉంది, సెక్యూరిటీ గారితో మాట్లాడాను, మేడం గారితో కూడా.
దాంట్లో వాళ్ళని పెట్టిన సెక్యూరిటీ లేక కూడా ఎక్కువ తక్కువ ఈ జనాలు రావడం, జనాన్ని కంట్రోల్ చేయకుండా శుభ్రంగా మెయింటైన్ చేయలేకపోతున్నాం.
ఇప్పుడు ఆ ఒక్క ఆయన కోసం మాకు ఎంత ఇబ్బంది అవుతుంది.
మన ఉన్న దాంట్లో
మీ దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకుంటాడట ఆయన అంటాడు.
అవునండి, వాళ్ళు మీలాగానే వచ్చేసి రిక్వెస్ట్ చేసి ఉంచి ఒక రోజు 2 రోజులు ఉంచండి సార్ తీసుకెళ్తామంటే ఉంచినా వాళ్ళు అటెండెన్స్ సరిగ్గా వస్తలేరు. వాళ్ళు ఫోన్ చేస్తే కూడా వస్తలేరు.
వాళ్ళు ఎవరు వస్తలేరు.
ఇంకా వీళ్ళు ఏమంటున్నారంటే అంటే మందు కూడా తాగొస్తున్నారు, మందు తాగొచ్చి డబ్బా ఆర్డర్ వదిలేసి.
ఆయన ఏమన్నాడు, వాటర్ అంటాడు. అది
పేషెంట్స్ డిశ్చార్జ్ చేసేసినాం, పంపించేసినాం, ఇప్పుడు పంపిస్తాం. మళ్ళీ వాళ్ళని ఫోన్ చేసి కూడా పిలిపిస్తాను, పిలిపించేసి వాళ్ళు పంపించేస్తాను. ఇప్పుడు పేషెంటే కదా, ప్రాణమే కదా సార్.
మాకు ఇబ్బంది అవుతుంది సార్. అక్కడ అక్కడ చూడు కూరలు అన్నాలు దానిలో పడేసి
నిజానికి ఇక్కడ అయితే ఈ స్మెల్ మాత్రం కష్టం
షిఫ్ట్ చేసేస్తాం, పేషెంట్ షిఫ్ట్ చేస్తాం.
ఉంటాను. దానిలో లోపలికి ముఖం కడుకుందానికి పోతలేము లోపలికి.
మళ్ళీ పేషెంట్ అటెండెన్స్ కూడా ఫోన్ చేసినాము, చేస్తే రావట్లేదు అని మళ్ళీ పోలీస్ ఆఫీసర్కి చెప్పి పిలిపించి రప్పిస్తాం.
అంటే ఆయన పట్టించుకునే నాదుడే లేడా?
లాట్రూమ్ బాత్రూంలో పెడతాడు చూడండి, ఎంత గలీజ కింద లోపలికి పోతలేదు.
ఒక్కడే వచ్చిందా? ఇప్పుడే
ఒక్కరిని డిశ్చార్జ్ చేసి పంపిస్తే ఇద్దరు వచ్చారు ఇట్లా పెద్ద మనుషులు వచ్చేసి రిక్వెస్ట్ చేసి సార్ ఒక 2 రోజులు ఉంచండి సార్ తీసుకుపోతాం అది ఇది అని చెప్పి.
ఎందుకు మరి ఆయనకి ఎవరు లేకపోతే సైన్ గీనో తీసుకోకుండా టైం పాస్ చేయడానికి వస్తున్నారా ఆయన హాస్పిటల్లో?
ఎవరు లేరు కదా.
మందులు అందరూ రావట్లేదు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు వచ్చి మాకు రిక్వెస్ట్ చేసి ఉంచండి సార్ ఒక 2 రోజులు జ్వరం తగ్గుతామని అన్నారు.
ఈ వార్డంతా కుక్కని కోసం ఈ వార్డంతా అందరు దస్తులు కట్టుకొని అదే వాసన.
ఇప్పుడు నాకు చెప్పింది ఇప్పుడే కదా, దృష్టికి తీసుకొచ్చింది ఇప్పుడే కదా.
ఇప్పుడు అందరు పోతానంటారు కదా. ఇప్పుడేనా?
అది తగ్గలేదంటే ఓకే ఒప్పుకుందాం, దానికి ఏంది ఇంకేం చూద్దాం కానీ దానికి ఇబ్బంది తగ్గలేదంటే ఒప్పుకుందాం కానీ ఎవరు రావట్లేదు అనేది తప్పది.
ఇబ్బంది తగ్గలేదంటే పేషెంట్ ప్రాబ్లం కావచ్చు కానీ
డ్యూటీ డాక్టర్ అదే మీరు అంటున్నారు అని అనట్లేదు, నేను సూపరింటెండెంట్గా చెప్తున్నాను.
నేనైతే చెప్పట్లేదు కదా, వాళ్ళే అంటున్నారు.
నేను morning evening duty doctor, general duty doctor rounds చేస్తారు. మార్నింగ్ టైంలో స్పెషలిస్ట్ డాక్టర్ చూస్తారు. మేబీ కడుపు నొప్పి తగ్గలేదు కావచ్చు కానీ రావట్లేదు అనేది తప్పు, డాక్టర్ రావట్లేదు అనేది తప్పు,
జ్వరం
మీరు అన్నారు కదా వస్తలేదు.
డాక్టర్ రావట్లేదు.
సార్ స్కానింగ్ అన్నది చేయాలి.
ఎందుకు?